బొక్క పడతా కొరుకుతాయి. గబ్బులేస.
ఎట్లా కనిపిస్తారో దాని లోపల పట్టదు అనేది.
ప్రభు హరి రామ్ కృష్ణ జగన్నాథ. ఇవాళ తాంబేలు ఉంది అంటాడు.
కుక్క ఇడ అనుకో, చిన్న కుక్క తిని తిని తినొచ్చినారా?
ఏ బ్యాన్ కొట్టకు వద్దు, ఏ మస్తు ఉంది.
కుక్క వండుకుందా ఇరికిందా అది? అరే తాంబేలు ఏడ దొరికిందా ఇది? చూడండి ఎంత వ్యూ, చూడండి ఎంత బాగుంది ఇక్కడ వ్యూ.
దీంట్లోనే అన్న చేపలు
చేపలు దీంట్లో అసలు చేపలైనా కనిపిస్తున్నాయారా?
కప్పుకోరా నేను ఇందులో పోయి.
తిడతారేమో వాళ్ళు.
నీళ్ళు కొన్నా కళ్ళు
హలో, ఏం నీళ్ళు కలర్ కలర్ ఉన్నవి?
మోడల్ మోడల్
కుక్క ఆడవుతుంది, చిన్న కుక్క. ఏయ్
పానీ చిన్న కంపర్దే. నిన్నట్లో చేపలు పెద్దగా అయితే కంప.
పెద్ద అట్లుంది రే.
అరే ఏమేమిరా, ఏమేమో ఆకు గీకు ఏమేమో వేసారు
అది కాకర సచివారా చేపలు.
పాక.
గబ్బు వాసన.
ఏమరా
చేప సచివైందిరా.
ఏ
ఒకటి చచ్చిపోయింది.
నీళ్ళు మార్చుకుంటూ ఉండాలిరా డైలీ. మీరు అట్లే పెడతారు, అందుకు చచ్చిపోతాయి.
తలకాయ ఉంటుంది, అందులో ఉంటుంది రే.
చిన్న దీన్ని ఉంటుంది పెద్ద చేప
పెద్దది ఒకటి ఉందా చేప?
ఉంది. ఇది కూడా పెద్దది కట్టుకో.
ఎడుగులు పట్టుకొచ్చారు అంత పెద్ద చేపలు బూసలకి వెళ్ళా?
బుడద
చిన్న దూరం చిన్న
అలా దయ్యం ఉందంట కదరా,
నీళ్ళు మారు బే, నీళ్ళు పోలు.
దానికి ముళ్ళు లేవారా?
ఉన్నాయి అక్కడ చూడు. మరుగయ మాదర్.
ఏ
అదే తోకతోనా ఇది చేస్తుంది రే, ఎందుకు ముళ్ళు వచ్చింది అనుకో కొడుక పోతావు.
మళ్ళీ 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 ఇటు కొడుతుంది.
ఏయ్ గుబే గుచ్చుకున్నా అనుకోస్తుంది.
ఇక్కడ చూపు ఇట్లా
గిట్టా గిట్టా
ఇలా నోరు తెరువు.
ఓయమ్మో
అరే నీ నోరు తెరవమన్నారా, దాని నోరు కాదు.
కడుగుకొని నోట్లో ఇట్లా వేసుకోండి.
అరే దానికి డైలీ నీళ్ళు మార్చాలిరా.
అవురే నీళ్ళు మారు.
ఆ కుందేలకి ఇది కుందేలు అంటున్నా, తాంబేళ్ళకి ఇది చేపలకు. అప్పుడు చేపలు మంచిగా నీట్గా ఉంటాయి. నువ్వు ఒక బకెట్ అయినా పెట్టలేవు, దాంట్లో పెట్టిన ఒకటేసారి ఆ డబ్బా గిద్ద అంత నల్లగానే ఉంది అంత.
పాకరుందనా తిననీకి దానికి.
బాగా పాక తింటాయి అవి.
గీ చల్లు బే, ఇవి చల్లి ఆ నీళ్ళు
మంచి నీట్గా నీళ్ళు, మంచి నీళ్ళు పోయా చల్లి
చేపని మచ్చిలి అంటారా?
హిందీలా.
చల్ దాలే సాప్ పానీ.
ఛీ, కితనా దందా బోరా.
శశి
వాసన చూసిన ఎట్లా వస్తుంది అంతగా నీళ్ళు చేంజ్ అవు మరి. ఇవి పిత్తుది అంత వాసన రాదు కానీ తాంబేలు విత్తింది అనుకో,
మర్ గయా మా దర్చత్.
ఓబే మొన్న చేప కొన మొన్న
తాంబేలు కానీ విత్తింది అనుకో మొత్తం ఇల్లు మొత్తం గబ్బులు వేసిపోతుంది.
చనిపోయినాయి రా, ఉల్టా పడ్డాయి, చనిపోయినాయి.
అరే ఇంత ఉన్నప్పుడు తెచ్చిరా, చిన్నగా ఉన్నప్పుడు తెచ్చిరా?
చిన్నగా ఉన్నప్పుడు తెచ్చినాం, ఇంత పెద్దగా చూడు. అవునా, అప్పుడు ఎంత చిన్న ఉండే.
ఏ తీలే
మళ్ళీ ఓరి పట్టుకోరానికి
పోదాం పా మళ్ళా. ఏడా? బురదల పాప కడకడ
ఇలాగే తెలుసు ఎడికి పట్టుకొచ్చినాం. పాప కట్టే కూడా ఉన్నాయి చేపలన్నీ.
మొన్న బురద గింత ఉంటుంది చేపలు నేను ఉంటాయి పెద్ద పెద్ద ఉంటాయి కదా.
మరి మీరు పట్టుకరారా ఎందుకురా ఎప్పుడు పోయి
వాడికి గలీజ్ ఉంటాయి.
కదా, మొత్తం అట్లాగే బాత్రూమ్ కడుక్కుంటుంటారు కదా తిని.
లే
ముండ్లు
నీళ్ళు గలీజ్ ఉంటాయి అంతే.
ముండ్లు ముండ్లు కూడా ఉంటారా నీళ్ళ? ముండ్లు గుచ్చుకున్నాయి అనుకో మళ్ళీ నెత్తి నొప్పి ముండ్లతో.
ముందంటే
ఆడ కూడా చెరువు ఉంది, ఆ చెరువులో లేవా నీళ్ళు ఎక్కువ చేపలు?
మాసున్నాయి
కానీ దాంట్లో ముండ్లు ఎక్కువ ఉంటాయి కదా. దీనిలో పోయిరా నీళ్ళు చచ్చిపోతాయి అలాంటి అవి.
దానిలో ఎయ్యరా దానిలో. ఏ
గబ్బులు ఆకు దీనిలో దెబ్బ తాకినట్టున్నాయి.
పెద్దదాన్ని.
కొడుకులు ఏడితే కొడతారు ఇంకా.
మళ్ళీ దొరకంగానే ఏమన్నా తక్కువ ఉరుకులాడతాయా? తీసుకొని బండ కొట్టి తీసుకొని వస్తాను నేను.
చచ్చిపోతారు అట్లా బండ కొడితే.
లేదు చచ్చిపో జల్లేవి పరకలు ఒకటిగా చచ్చిపోతాయి చచ్చిపో.
ఐదు కంచ
మళ్ళీ దీనిలో ఏం చేపలు అంటారు? కంచాలా? చిన్న కంచాలా పెద్ద కంచాలా?
చిన్నవి పెద్దవి రెండు ఉంటాయి.
కొరమాట అంటే పెద్ద ఉంటుంది, నాకు ముళ్ళు ఎక్కువ ఉంటుంది దానికి ముళ్ళు
ముండ్లు లేకుంటాయా?
తాత బాత్రూమ్
సన్న ఉంటాయి నాకు గింతలు
తాత బాత్రూమ్. ఒక చేపను అయితే కండ బిండ మొత్తం తింటే
తాత అప్పుడే పోసిండ బాత్రూమ్కి. ఇంకా ముంతలు చూపి.
సరే సింగిపోయింది కింద.
అమ్మ దుంకని దీని అమ్మ
వాసన గలీజ్గా వస్తున్నారు ఏమన్నా కానీ.
వాళ్ళు ఏమనుకుంటున్నావు? పేడిగాని చేపలంటే పేడిలాగా ఉంటాయి. వాళ్ళు ఏం రా ఎట్లా
ఆడ బాత్రూంలో ఏమో చేస్తున్నాడు, వీళ్ళు ఏమో చేస్తున్నారు, వీళ్ళు ఏమో చేస్తున్నారు.
ఏ దీన్ని ఫ్రై చేసుకున్నావా?
చేసుకొని ఫ్రై చేసుకొని తిరిగి మంచిగా. ఈరోజు కర్రీ కదా, మంచి కర్రీ అయిపోతుంది మీకు.
అవునా?
అవు కదా ఆడ అనుకునే కదా రెండు కుక్కలు
మళ్ళీ మేము అప్పుడు గిద్దివి కదా పొలమకాడ వేసుకుంటుంది రోజు డైలీ.
తిరన
ఫ్రై చేసుకుంటుంటారా?
సరే నాకు గుర్తు
రెండు కుక్కలు ఆడ అనుకునే మంచి చెట్టు కింద.
అది కొరికింది చూసి పెద్దది.
మళ్ళీ మొదలైందా? పెద్దదాన్ని ఎన్ని కొరికినాం కదరా. కథం ఇది.
పెద్దదే తినని కొరుకుతుందరా
ఏ ఇది ఇది
అది అనుకో.
ఏ కప్పుని పోయి మొత్తం నీళ్ళు తిరుగుతాయి.
పెద్దది పక్కకే, అది పెద్దగా అయితే మళ్ళీ ఇసుక పడుతుంది అందులో.
అవురే రాజురు
కోస్తారా ఇప్పుడు ఏమన్నా?
కోసారు ఈ డబ్బాని.
ఆడదాకా ఇట్లా మూసి కోస్తా, ఆడదాకా ఇట్లా కోస్తే అయిపోతుంది. ఆడదాకా కాదా సార్,
అయిపోయా జల్దీ జిక్కినప్పుడు అయ్యి
ఆడదాకా ఏ ఇంకేం పట్టుకున్నదాని
దొరకదు రంగేసి మళ్ళా. ఏ జల్లి దొరకదురా, తనలాడుతుంది.
అది ముందు చూడు ఎట్లా.
దాని తర్వాత కొడక కూర్చింది అనుకో.
కిధర్ डालेगा?
ఉల్టేస్తున్నావు
వీడు.
అదే సీదవుతుంది.
ఎగురుతుందిరా అది మళ్ళా.
సో గాయ్స్
అవునరే
అదే నా భార్య యాకురు ఆయన
మరి
బడి వాళ్ళ
గుచ్చిందా?
ఏయ్ పడితే రప్పున పట్టుకోరి అట్లా.
అవు కదా, ఆట పెట్టకురు అట్లా.
ఆ చిక్కక్కరా మళ్ళీ
ముళ్ళు పడుతుంది చూడు, అది ముళ్ళు పడుతుంది,
జిక్కాయి కదా అంటే మంచి పట్టుకుంటే దొరుకుతాయి. నువ్వు అట్లా అట్లా పట్టుకుంటే ఏడ దొరుకుతాయి?
నేను ఒకటి పట్టుకుంటే రామ్.
ముళ్ళు పడుతుంది.
ఇది పెద్ద పట్టుకో కొడక ఇది కొరుకుతుంది.
ఓ దానికి ముందు షార్ప్ ఉంటుంది రే ముందు.
చౌతాడు కొరుకుతుంది రా ముళ్ళుడు.
ముళ్ళు చూసాను,
ఇంకా దానికి తోకలేదు పాపం.
చౌతా
అవి నీలాగే తనలాడుతున్నాయి బే, తొందరగా పట్టుకుని వేయరు దాంట్లో చచ్చిపోతే చూడండి.
ఏ అవును రై. ఏం సావు ఇవి? ఎంతసేపు బయట ఎంతసేపు బయట పెట్టి ఎట్లా సావు?
ఉండను అయితే అట్లా పెట్టారు.
ఎందుకు సావురా?
ఏనుకు సావు?
ఇంకో రోజు పెట్టరా సావు ఏముందో.
నేను ఒకటేసి రై.
ఇప్పుడు అది కూడా ఒకటి వేస్తాడు. దాన్ని కోరికి, దాని తోక కాదు, దాన్ని కొరికినట్టుంది ఏమో.
అట్రా రప్పున
ఆ పెద్ద చేప సగం కొరికినట్టుందని.
ఎక్కడ పోతావు?
గీడే ఇట్లా పట్టి ఇడుగు అన్న పట్టి.
పట్టుకో మళ్ళీ.
గిట్లా గిట్లా గిట్లా.
మళ్ళీ ఒకటొకటి బొక్కలు దొబ్బులు సాగు వీస్తాయి.
ఓహో ప్రభు గిట్లా గిట్లా గిట్లా.
ఆగు. అరే రామ్,
అమ్మాయి
అగా
అరే ఆగంటున్నా.
నాటక.
అరే జరగండి బా.
అదే
మెల్లగా రా, మెల్లగా.
అన్నవాడే.
మూడోడే కింద తీసి దాంట్లో వేయరు ఒకటొకటి. ఏం ఆట పెడుతుంది అందుతున్నా
ఏ కొడుకులు గమ్మతిగా
ఇక చూసిన
అరే చేప కూడా పడుతుంటారా మీరు? చేప పెడతారా? అదే
ఏ
అలా గట్టిగా ఆడితే చేస్తాం.
నేను రెండేళ్ళతో పట్టుకుంటే ఎట్లా?
మాకు ఇట్లానే వస్తుందనా? పట్టు ఇక నువ్వే పట్టు. ఏ పట్టువే, ఏం కట్టు. ఏ పట్టువే కథ.
తొందరలో వత్తులో ఏం కాదు.
జగన్మోహన్ రెడ్డి
అవునులే,
చూసినా తెలివి అది.
టెక్నాలజీ అనా తెలివి కాదా?
ఇట్లా పట్టుకో దండ మెల్లగా ఇట్లా
మెల్లగా అదే పోతుంది. అరే రామ్ కృష్ణ జగన్నాథ్
చూడు.
లాస్ట్ చేప పోయింది అది కూడా. అయ్
అవి కుక్క గేటికి కూడా కదా.
ఉల్టేయాలరా మీరు, తలకాయ కిందికి చేసి
ఏ అట్లయితే
అట్లా అయ్యాక తలకాయ కిందికి అయ్యి డైరెక్ట్ జుడుతుంది.
ఈ ఆట పెడుతుంది అంతన తోక పట్టుకొని
నువ్వు బెదురుకున్నానికి అది గిట్లా బెదిరిస్తుంది రే,
అట్లా పడతా పడతా
పడ్డది.
ఇట్లా వేస్తే పడుతుంది.
వాడు గేట్ ఎన్నిసార్లు మూడు సార్లు ఆయన పోతే వాడు.
అప్పటి నుండి అందరూ అని చెప్తుండే గిట్లా అసలు.
అరే అన్న కాదు జర.
అరే అరే బ్యాన్ కొడితే ఎట్లా కూడా వస్తున్నాయి కుక్కలు.
ఏ జాకి రాదు. జాక్ ఏం పేర్రా ఇది? ఆంచుక ఇది
ఎవరిది
రామ్ గాంధీ.
బాగుంది కుక్క అది, మంచి బొట్టు గిట్టు పెట్టేదానికి.
శంకర్ గాంధీ. శంకర్ గాంధీ లేదు, ఆ వైట్ కలర్ తినాది.
కుక్కలు బాగున్నాయి రా, పట్టుకోదామండి.
ఈ కుక్క ఈ కుక్క మస్తు డేంజర్ ఉందన్న. ఆడిది కానీ ఇది ఆడిది కానీ మస్తు డేంజర్ ఉంది చూడు.
యాదరా ఏమైంది?
చూస్తా చూస్తుంటే కొడుకు ఎట్లా చేస్తుంది మొత్తం ట్రైనింగ్ ఇచ్చిన కుక్క అలా చేస్తుంది.
దా.
ట్రైనింగ్ చేయలే.
డిక్చుకు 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 డిక్చుకు. అదైతే మంచిగా వండుకుంది టెన్షన్ లేకుండా.
ఈరోజు పొద్దున్న పొయ్యిలో పడ్డది ఆ పిల్ల.
పిల్ల ఏ పిల్ల?
అదే ఏం పేరు ఆ పిల్ల పేరు? కళ్యాణి. కళ్యాణి నడవనికి రాదు చూడు ఆ పిల్ల, మాట్లాడడానికి రాదు.
ఏడా కుక్క బాగుంది రే.
కైలాస్ గాని వాళ్ళ అక్క ఇట్లా పొయ్యి కాడ కూర్చుని పొద్దు పొద్దున ఇట్లా చెయ్యి దానిలో పెట్టింది.
ఇది నాది ఈ కుక్క.
ఇగో
హే,
ఏ అక్కడ
జాకీ
ఏం పేరు దీని పేరు? జాకీ,
ఏం పేర్రా ఇది?
జాకీ చాన్.
అర్జున్. అర్జున్
అర్జున్ కుక్క పేరు అర్జునా? ఎవరు నువ్వు పెట్టినా మేము పెట్టిండా?
ఇప్పుడు చూడు కుచ్ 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 ఇడు రే
కుక్కలు బాగున్నాయి, కుక్క బాగుంది కుక్క.
అర్జున్
అర్జున్.
ఆడ ఇంకోటి వచ్చి అర్జున్ అని పిలిస్తే వెనక.
అది ఇది కూచ్ కూచ్ అంటే వస్తుంది ఆడిది.
ఇది నాది, పిలుస్తా ఊకొస్తుంది.
కొడుకు ఆడుకున్నా.
ఇదా? ఇది ఆడిదా? హుషారుంది కదా అది.
నాది లావు లావు దుంబు దుంబు వైట్ కలర్ కుక్కు ఉండే కానీ పోయింది అది.
పిలు దా.
అర్జున్ దా.
నువ్వు గిర కనిపిస్తుంది, నువ్వు ఇట్లా ఉంటాయి కుక్కల్ని.
ఇట్లా రెండు ఎత్తుకుని ఇక్కడ చూపి.
నాడు.
ఆ రెండు మొక్కలు ఇక్కడ చూసలే కుక్కలు ఇక్కడ.